దాంతోపాటు పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిండ్రు మా సోదరుడు Vijayaramarao bypass road, Sultanabad Peddapalli bypass రోడ్డుకు సంబంధించిన ఫౌండేషన్ కూడా వేయబోతా ఉన్నారు. దాంతోపాటు రామగుండం నియోజకవర్గానికి సంబంధించిన ఆర్ఎన్బి రోడ్లు 60 కోట్ల రూపాయలతో అక్కడ ఆర్ఎన్బి రోడ్లకు కూడా ఫౌండేషన్ స్టోన్ అయిపోతా ఉన్నారు. మంథని నియోజకవర్గానికి సంబంధించి ఆర్ఎన్బి రోడ్లు పెండింగ్ ఉన్నాయి కూడా ఫౌండేషన్ స్టోన్ అయిపోతా ఉన్నారు. ఈరోజు నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం, ప్రధానమైన కార్యక్రమంతో పాటు రేపు మహిళా సోదరిమణులకు సంబంధించి సశక్తి మహిళా ప్రాంగణం జిల్లా హెడ్ క్వార్టర్స్లో 5 కోట్ల రూపాయలను కూడా, అంటే ఒక ప్రధానంగా అన్ని తీర్ల సౌకర్యాలు కల్పిస్తూ మహిళా సోదరిమణులకు సంబంధించి సశక్తి మహిళా ప్రాంగణం కూడా శాంక్షన్ చేస్తూ రేపు వారికి కూడా ఫౌండేషన్ స్టోన్ అయిపోతూ ఉన్నారు. అంతర్గాంకు సంబంధించి విద్యుత్ శక్తి పరంగా అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉండి మరి సబ్స్టేషన్లకు సంబంధించి అంతర్గాం, అదేవిధంగా మంథని నియోజకవర్గాలకు సంబంధించిన గంగపూరి, పోతారం సబ్స్టేషన్లకు సంబంధించి 3 33/11 kV సబ్స్టేషన్లు దాదాపు 10 కోట్ల రూపాయలతో ఫౌండేషన్ స్టోన్స్ వేస్తూ ఉన్నారు. చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న బ్రాహ్మణపల్లి లిఫ్ట్ ఇరిగేషన్కు సంబంధించి రామగుండం నియోజకవర్గంలో బండ్లవాగు సంబంధించి దాని సబ్స్టేషన్ పూర్తి కాలే చాలా రోజుల నుంచి. రాజ్ ఠాకూర్ గారు మరి పూర్తి స్థాయిలో అనేక సందర్భాల్లో వస్తూ ఇప్పుడు రేపు కూడా దాన్ని ఫంక్షనల్ చేయబోతా ఉన్నారు. 10 రోజుల కాలంలో వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి Ramagundam municipal, Peddapalli municipal, Ramagundam municipal corporation, Peddapalli municipal council, Manthani municipal కౌన్సిల్కి, అదేవిధంగా సుల్తానాబాద్ మున్సిపల్ కౌన్సిల్కి సంబంధించి 51 కోట్ల రూపాయలకు సంబంధించిన వివిధ కార్యక్రమాలకి శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. దానికి తోడు ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గానికి సంబంధించిన అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే, ఈరోజు మనము ఒకసారి ఆలోచన చేస్తే పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం రూప్నారాయణపేట గ్రామం వద్ద మానేరు నదిపై హై లెవెల్ వంతెన నిర్మాణం 8,000 లక్షల రూపాయలు, 80 కోట్ల రూపాయలు. దానికి తోడు కాలువ శ్రీరాంపూర్ నుండి పొత్కపల్లి వరకు రహదారి అభివృద్ధి 25 కోట్లు, పీడబ్ల్యూ రోడ్ నుండి వెల్లంపల్లి రహదారి 7 కోట్ల రూపాయలు, గర్రపల్లి నుండి ఎలిగేడు రహదారి 6 కోట్ల రూపాయలు. అదేవిధంగా హుసేన్ మియా వాగుపై మరి హై లెవెల్ వంతెన నిర్మాణానికి సంబంధించిన జీలపల్లికి సంబంధించిన 5 కోట్ల రూపాయలు. అదేవిధంగా సుగ్లాంపల్లి నుండి ధూళికట్ట రహదారికి సంబంధించి 12 కోట్ల రూపాయలు. దానికి తోడు రామగుండంలో 66 కోట్ల రూపాయలు, 60 కోట్ల రూపాయలు. ఈరోజు మా నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న మరి ఒక బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమంతో పాటు బైపాస్ రోడ్డు నిర్మాణ కార్యక్రమాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మరి రేపు వారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమాన్ని చేస్తారు. ఈరోజు మంథనికి సంబంధించి వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి దామోదర్ రాజనరసింహ గారి చొరవతో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మంథని సిహెచ్సి సెంటర్ని అప్గ్రేడ్ చేస్తూ 100 పడకల ఆసుపత్రి దాన్ని కూడా శంకుస్థాపన చేస్తూ, గుంజపడుగు గ్రామానికి సంబంధించి చాలా పెద్ద గ్రామము, దానికి సంబంధించి కూడా 30 పడకల ఆసుపత్రిని కూడా మరి కేటాయింపు చేయటం జరిగింది.